హలో అందరికీ జీవి. ఉమ్మడి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్లో స్పా అండ్ మసాజ్ పేరుతోటి రకరకాల యాక్టివిటీలు చేస్తూ వ్యభిచారం అనేది బలంగా సాగుతూ ఉంది. దీనికి సంబంధించి ఇటీవల 2-3 రోజుల క్రితం కూడా ఒంగోలులో ఒక గుడి ప్రక్కన వ్యభిచారం చేస్తూ ఒక V2 salon అనే ఒక దాంట్లో పనిచేస్తూ అక్కడ కొంతమందిని పట్టుకోవడం జరిగింది. అక్కడ వాళ్ళు పోలీసులు రైడ్ చేయడంతో వాళ్ళు పారిపోయారు. ఇది ఒంగోలుకి ఈరోజు కొత్త ఏం కాదు. గుడి పక్కన ఇట్లా జరగడం అనేది కొత్త ఏమి కాదు. గతంలో కూడా ఎన్నికలకు ముందే, జస్ట్ ఎన్నికల సమయంలోనే, ఎన్నికల కోడున్న సమయంలోనే ఒంగోలులో భయంకరమైనటువంటి వ్యభిచారం చేస్తూ ఒకానొక హోటల్లో కాంప్లెక్స్లో దగ్గర దగ్గర ఒక 10 మంది దాకా పట్టుకున్నారు. సరే, అంతటితో ఆగలేదు, ఇది మాత్రం కంటిన్యూ అవుతా ఉంది. ఇది ఒక ఒంగోలుకే పరిమితం కాదు, ప్రకాశం జిల్లాలో ఇంకా కొన్ని నగరాల్లో కూడా ఉందంటూ వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇది అఫీషియల్గా ఎవరు కంప్లైంట్స్ అయితే లేవు, కానీ మొత్తం మీద మాత్రం పోలీసులకి మొత్తానికి కొంత ఆరా అయితే తీస్తున్నారు. దీనికి సంబంధించి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పలు కేంద్రాలుగా వీళ్ళు విభజించుకొని అక్కడ వ్యభిచారం సాగిస్తూ ఉన్నారు. మొత్తం మీద మాత్రం పోలీసు వారి నిఘా గట్టిగానే ఉంది. గతంలో కూడా అద్దంకి ప్రాంతంలో కొంతమందిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఒంగోలు, కందుకూరు, మార్కాపురంలో కూడా ఇటీవల ఒకసారి పట్టుకోవడం జరిగింది. సో మొత్తం మీద మాత్రం జిల్లాలో ఏదో విధంగా ఎక్కడో ఒక చోట ఈ స్పా మసాజ్ సెంటర్లు వీటిని బేస్ చేసుకొని బ్యూటీ పార్లర్లు, స్పా సెంటర్లు, మసాజ్ సెంటర్లు అని చెప్పేసి వీటిని బేస్ చేసుకొని వ్యభిచారం మాత్రం బాగా సాగుతూ ఉంది. అయితే పోలీసులు కొన్ని చోట్ల పోలీసు వారే ఇది వారికి తెలిసే నిర్వహిస్తున్నారు, వాళ్లే దీనికి అండర్ వన్ డౌన్గా పనిచేస్తున్నారంటూ కొన్ని వాదనలు అయితే వచ్చినాయి. అయితే మొత్తం మీద మాత్రం అందరూ తప్పు చేస్తారనేది కరెక్ట్ కాదు కదా. పోలీసు వారు కొంతమంది నిజాయితీ పరులు ఉన్నారు. అట్లాంటి వారు సీరియస్ తీసుకొని యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా అరెస్ట్ చేసే దిశగా అయితే వెళ్తున్నారు. మొత్తం మీద మాత్రం పోలీసులు అయితే ఖాళీగా అయితే లేరు. అట్లాంటి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఉపేక్షించేది లేదు, జరుగుతుంది. ఇటీవల బాపట్ల ప్రకాశం జిల్లా ఎస్పీస్ కూడా దానికి సంబంధించి గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టుంది. మొత్తానికి మాత్రం అయితే ఒంగోలులో మాత్రం ఏదో ఒక పక్క జరుగుతూనే ఉంది. ఆ నగరంలో ఖచ్చితంగా అంటే దీని వెనక రాజకీయ కోణాలు కూడా ఉండొచ్చు అనేది ఆలోచన ఉంది. గతంలో అరెస్ట్ చేసినప్పుడు వారిని పట్టుకొని వదిలేశారు, ఆ కేసులు రాశారు, ఫైన్లు వేశారు. కానీ అసలు దీని వెనక ఎవరు నడుపుతున్నారనే విషయాలను మాత్రం ఎవరు చర్చించట్లేదు. మొత్తానికి మాత్రం అధికార పక్షానికి సంబంధించి కొంతమంది దీని వెనక నడుపుతున్నారనేది ఒక వాదన అయితే ఉంది. అదేం కాదు, అధికారం అంటే నిన్నే కదా వచ్చింది, ఈ గతంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు దీన్ని నడుపుతున్నారని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ ఒంగోలులో మాత్రం గుడి వెనక గుడిసెటి వ్యవహారం అనే సామెతలాగా విచ్చలవిడిగా వ్యభిచారం అనేది జరుగుతూ ఉంది. పోలీసులు గట్టిగానే ప్రయత్నిస్తున్నారు, అయినా కూడా దొరకట్లేదు. ఎందుకంటే దీని వెనక పెద్ద పెద్ద చేతులు ఉన్నాయి అనేది ఒక వాదన అయితే ఉంది. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వారు ఇంకా గట్టి చర్యలు తీసుకొని అటువంటి వారిని కఠినంగా శిక్షించాలి, పట్టుకొని తీరాలి ఖచ్చితంగా. దీని వెనక ఎవరు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా బయటికి తీసుకురావాలి అనేది ఈ వీడియో సారాంశం.